మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 14వ వచనము. నా జనులు నా ఉపకారమును తెలుసుకొని తృప్తి నొందెదరు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు మేలులు చేస్తాడు. మన పట్ల దేవుడు ఉపకారములు చేస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. సంతోషాన్ని దయచేస్తాడు, నెమ్మదిని దేవుడు దయచేస్తాడు, సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మన పక్షముగా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మన పక్షముగా ఉండి దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. కృంగిన సమయంలో మనల్ని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మన యొక్క ప్రతి అవసరతలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని దేవుడు ఎప్పుడు కూడా విడువడు, ఎడబాయడు. మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు. మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మనల్ని అభివృద్ధి పరిచే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయము చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. అనేకమైన మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తారని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి అనేకమైన మేలులు దేవుడు మన జీవితాలలో జరిగిస్తాడు. ప్రతిదినం కూడా మనం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వారిగా ఉండాలి. దేవుడి ఇచ్చిన మేలులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనము ఉండాలి. ప్రతిదినం కూడా దేవుని మాటలు మనం ధ్యానించే వారిగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. దేవుని కొరకు ఈ లోకంలో పరిశుద్ధ జీవితాన్ని మనము జీవించే వారిగా ఉండాలి. మనము దేవునికి ఇష్టలుగా, ప్రియులుగా ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. ఇంకా అనేకమైన మేలులు దేవుడు మన జీవితాలలో జరిగిస్తాడు. అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు మన జీవితాలలో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. యేసయ్యా, నీకు స్తోత్రాలయ్యా. నీ మేలుల చేత ప్రభా నాయన అయా తృప్తిపరచువాడు నాయన, నీ ఉపకారముల చేత తృప్తిపరచువాడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. ప్రతి అక్కరాలు ప్రభా నాయన తీర్చేవాడు నాయన, స్తోత్రాలు ప్రభా నాయన. అయా వీళ్ళు పోషిస్తారన్నావు దేవా, నీకు వందనాలు ప్రభా తండ్రి. అయా అనుక్షణం తనను కాచి కాపాడుతున్న దేవుడు నాయనకు వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా తండ్రి, నీకు వందనాలు. నువ్వు చేసిన మేలును బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారు మేము ఉండాలి ప్రభా. అయా నీ సన్నిధిలో ప్రతిదినం మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, దేవానికి వందనాలు. అయా నీ మాటలు ధ్యానించేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. యేసయ్యా, నీ భయభక్తుల జీవితము దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు. నీ మాటకు లోబడ జీవితం దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా మేము నీకు ఇష్టలుగా ప్రియులుగా ఉండాలి తండ్రి, స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు అయ్యా తండ్రికి స్తోత్రాలు. మాకు సహాయం చేయువాడు నీకు వందనాలు ప్రభా తండ్రి. అయ్యా మాకు తోడుగా ఉండి నడిపించేవాడు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభా తండ్రి స్తోత్రాలు. ప్రతి అవసరం తీర్చేవాడు నీకు వందనాలు ప్రభా దేవా. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమపొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయడం దేవుడు అనేక మేలుల చేత మనల్ని తృప్తిపరుస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.